ఆర్ఆర్ఆర్, బాహుబలి లాంటి బ్లాక్బస్టర్ సినిమాలతో తెలుగు సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి SSMB29 cinema చేస్తున్నారు. ఈ మూవీపై అభిమానుల్లో ఉన్న అంచనాలు అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ రివీల్ గురించి ఒక సంచలన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ ఈ సినిమా టైటిల్ను ఆవిష్కరించబోతున్నారనే ఊహాగానాలు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారాయి. Avatar 3 fire and ash cinema promotions కోసం జేమ్స్ కామెరూన్ ఈ సంవత్సరం ఇండియాకి రానున్నారని సమాచారం. ఈ సమయంలోనే రాజమౌళి, మహేష్ కాంబో సినిమా టైటిల్ను ఆయన చేతుల మీదుగా విడుదల చేయాలని రాజమౌళి బృందం ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. ఇది నిజమైతే ఇండియన్ సినిమా చరిత్రలో ఇదొక మైలురాయి అవుతుంది. ఎందుకంటే గతంలో ఆర్ఆర్ఆర్ సినిమాను చూసి జేమ్స్ కామెరూన్ రాజమౌళిని ప్రత్యేకంగా అభినందించారు. తన సినిమాలో భాగం కావడానికి అవకాశం ఇవ్వాలని కూడా కోరారు. ఇప్పుడు ఈ ప్రకటనతో ఆ బంధం మరింత బలపడుతుందని అభిమానులు ఆశపడుతున్నారు. ఈ సినిమా టైటిల్ థీమ్ను నవంబర్ 2025లో విడుదల చేస్తామని గతంలోనే రాజమౌళి ప్రకటించారు. ఇటీవల మహేష్ బాబు 50వ పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. పోస్టర్లో రఫ్గా ఉండే గోధుమ రంగు చొక్కాతో, మెడలో రుద్రాక్షమాల, త్రిశూల్, నంది పెండెంట్తో ఉన్న ఒక సాహసికుడి ఛాతీని చూపించారు. ఈ లుక్ సినిమాపై ఉన్న అంచనాలను మరింత రెట్టింపు చేసింది. ఆర్ఆర్ఆర్, బాహుబలి లాంటి బ్లాక్బస్టర్ సినిమాలతో తెలుగు సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి SSMB29 cinema చేస్తున్నారు. ఈ మూవీపై అభిమానుల్లో ఉన్న అంచనాలు అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ రివీల్ గురించి ఒక సంచలన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ ఈ సినిమా టైటిల్ను ఆవిష్కరించబోతున్నారనే ఊహాగానాలు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారాయి.